ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. యూట్యూబ్ వీక్షకులకి నమస్కారం. మనకు తెలుసున్న దంపతులను, ప్రేమికులను పరిశీలిస్తే ఆహా, ఎంత అన్యోన్యంగా ఉన్నారు అనిపిస్తుంది. పెద్దవారైతే పార్వతీ పరమేశ్వరులా ఉన్నారని అంటారు, చిన్నవారైతే చిలకా గోరింకలా ఉన్నారని అంటారు. ఇద్దరిది ఒకటే మాట. భార్యకి ఏం కావాలో భర్త ఊహిస్తాడు, భర్తకి ఏం కావాలో ఆవిడ సిద్ధం చేస్తుంది. ఇద్దరూ మనసుతోటే మాట్లాడుకుంటారు. ఇది ఒకవైపు. మరోవైపు మరికొందరు దంపతులు చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఎంత బాగున్నారో కదా అనిపిస్తుంది. కలిసి కాపురం చేస్తున్నారన్నమాటే కానీ ఎడ్డెమంటే తెడ్డెం అన్నట్లు, ఒకే చూరు కింద ఉన్నారన్నమాటే కానీ ఎవరికి వారే యమునా తీరే అన్నట్లు ఉంటారు. వీళ్ళకి అస్సలు సరిపోదు. పక్కన ఎవరున్నారనే స్పృహ కూడా లేకుండా వాదన చేస్తుంటారు. ఇది కేవలం వివాహమైన దంపతులకో లేదా ప్రేమికులకో మాత్రమే కాదు, ఇళ్లలోని సోదరీ సోదరులు, అన్నదమ్ములు కావచ్చు, తల్లి కూతుళ్ళు, తండ్రి కొడుకులు, తల్లి కొడుకులు, తండ్రి కూతుళ్ళు, మిత్రులు, బంధువుల మధ్య కావచ్చు, యజమాని నౌకర్ల మధ్యలోనూ కావచ్చు, పై అధికారులు సాధారణ ఉద్యోగుల మధ్యన కావచ్చు. ఇద్దరి మధ్య ఇటువంటి వ్యక్తిత్వాలు చూస్తుంటాం. ఉదాహరణకి మనకు తెలుసున్న వారిలో పూర్వకవులైన తిరుపతి వెంకట కవులు, వెంకట పార్వతీశ్వర కవులు, సినిమాలకు చెందిన నాగిరెడ్డి చక్రపాణి, బాపు రమణలు, పూర్వ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి, కేవీపీ రామచంద్రరావు ఇలాగే ఉండేవారిని అందరికీ తెలిసిందే. దీనిని జ్యోతిష పరిభాషలో అర్వణం అంటారు. ఇద్దరి మధ్య సంబంధం ఏ విధంగా ఉంటుందో ఇది నిర్వచిస్తుంది. ఇప్పుడు వచ్చే అనుమానం ఏమిటంటే, ఒకరికి నప్పిన వారు మరొకరికి ఎందుకు నప్పరు? ఇలా ప్రశ్నించుకుంటే ఇద్దరి మధ్య సామరస్య ధోరణి లేకపోవడమే, పొంతన లేకపోవడమే అనే సమాధానం చెప్పవలసి వస్తుంది. ఇద్దరు వ్యక్తుల మధ్య మిత్రత్వాన్ని, అన్యోన్యతను ప్రభావితం చేసే అంశాలలో ముఖ్యమైనది వారు పుట్టిన రాసుల మధ్య సంబంధం కావచ్చు, నక్షత్రాల తత్వం కావచ్చు, లగ్నాల ప్రభావం కావచ్చు. ఇది ప్రేమికులకి, నూతన దంపతులకి, చిరమిత్రత్వం కోరేవారికి, వ్యాపార భాగస్వాములకి అత్యంత ఉపయోగకరమైన విషయం అని చెప్పవచ్చు. మరొక విషయం ఏంటంటే, ఇప్పుడు చెప్పబోయే ఫలితాలు కొందరికి నప్పకపోవచ్చు. దీనికి కారణం పరిశీలిస్తే కొందరి మీద నక్షత్ర ప్రభావం, కొందరికి చంద్రరాశి, కొందరికి లగ్నము, రవి ఉన్న రాశి, వీటిలో ఏదో ఒక్క దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మరో విషయం ఏమిటంటే, కొందరికి ఇప్పుడు చెప్పబోయే ఫలితాలు నప్పకపోవచ్చు. కొందరి మీద నక్షత్రం, కొందరికి చంద్రరాశి, లగ్నము, రవి ఉన్న రాశి వీటిలో ఏదో ఒకటి ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. ఏ ప్రభావం ఎక్కువగా ఉందనే విషయాన్ని ఆయా రాశి ఫలితాలను బట్టి తెలుసుకోవచ్చు, లేదా సమర్థులైన జ్యోతిష పండితులను అడిగి తెలుసుకోవచ్చును.
మీనరాశి ఇంగ్లీష్లో పీషియస్ అంటారు. దీని లక్షణాలు: ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి, కొందరు అభిప్రాయంలో ఆకాశతత్వ రాశి కూడా, సౌమ్య రాశి, స్త్రీ రాశి, సరిరాశి, గురుడు అధిపతిగా ఉన్న రాశి. మీనరాశి వారంటే ఎవరు? పాశ్చాత్య పద్ధతిలో ఫిబ్రవరి ఇరవై ఎనిమిది మార్చి పంతొమ్మిది మధ్యన జన్మించిన వారు. భారతీయ పద్ధతిలో మార్చి పదమూడు నుండి ఏప్రిల్ పన్నెండవ తేదీల మధ్యలో పుట్టినవారు. జ్యోతిష్శాస్త్రం అనుసరించి పూర్వాభాద్ర నాలుగు, ఉత్తరాభాద్ర, రేవతి ఈ నక్షత్రాల వారు. తమ పేర్లను మొదటక్షరం ది, దు, ఈ, ఝు, ధ, దే, దో, చ, చి అనే అక్షరాలు ఉన్నవారు. తొందరగా అర్థం చేసుకోవడం, అందరికీ ఉత్తేజాన్ని ఇవ్వడము, అందరితో కలిసిపోవడం, మంచి మనస్సు, బాప్లు కోరుకునే వ్యక్తిత్వం, భావోద్వేగాలు ఉంటాయి. మానసిక ఒత్తిడులను ఓర్చుకునే వ్యక్తిత్వం ఉన్నప్పటికీ తరచూ బలహీనులవుతారు. సంగీతం, సాహిత్యాలపై ఆసక్తి ఉంటుంది. ఏ పని చేసినా అందరికీ తెలియకుండా రహస్యంగా చేస్తారు. దివ్య జ్ఞానంపై ఆసక్తి ఉన్నప్పటికీ ప్రేమ విషయంలోనూ ఉత్సాహవంతులై ఉంటారు. ఈ రాశిలో పుట్టిన వారి లక్షణాలని పరిశీలిస్తే ఈ రాశి గుర్తు అయిన చేప లక్షణాలు సంపూర్ణంగా ఉంటాయి. ఎప్పుడూ నిలకడగా ఉండలేరు. ఏదో ఒక పని చేస్తూ కాలం గడుపుతారు. కాలాన్ని పాడు చేయడం అంటే ఇష్టం ఉండదు. రెండు రకాల ఆలోచనలతో ఉంటారు. ఈ విరుద్ధ భావనలు తరచూ మానసిక ఆందోళనకి గురవుతారు. అందులో మిగిలిన జాతకం బాగోకపోతే ఈ మానసిక ఆందోళనలు అనేక అనారోగ్య సమస్యలకి కారణం అవుతాయి. ఎవ్వరికీ హాని చేయని స్వభావం ఉంటుంది. అయినా వారి గురించి అనేక విధాలుగా ఊహించుకుంటూ ఉంటారు. స్వాభావికంగా ఊహల్లో వింత వింత ఆలోచనలతో జీవితాన్ని ఉన్నతంగా ఊహించుకుంటూ ఉంటారు. పరిస్థితులకు తగినట్టు స్పందించడము, అడిగిన వారికి సహాయ సహకారం అందించడంలో ముందుంటారు. మిత్రులపై ఎక్కువ నమ్మకం ఉంచడం కారణంగా ఒక్కొక్కసారి మోసపోతుంటారు కూడా. అలాగే ఒక్కొక్కసారి మంచివారిని సైతము అనుమానాస్పదమైన దృష్టితో చూస్తారు. ఈ ద్వంద్వ ప్రకృతి ఖచ్చితమైన అభిప్రాయానికి రానివ్వవు. ఈ కారణంగా తరచూ ఆందోళన పడుతూ ఉంటారు.
వీరిని ఇబ్బంది పెట్టే అంశాల్లో ముఖ్యమైనది సెంటిమెంట్లు. ఈ సెంటిమెంట్లు కొంతమేర లాభించినా నష్టాన్ని ఇదే విధంగా కలిగిస్తాయి. భూతదయ, భావోద్రేకం, సానుభూతితో కూడిన అమాయకత్వం, ధార్మిక బుద్ధి, ఆలోచనా శక్తి, సర్దుకుపోయే లక్షణం ఈ రాశి వారి ప్రత్యేకమైన లక్షణాలని చెప్పవచ్చు. ప్రేమను ఆరాధించే విషయం శారీరక సౌందర్యం కంటే అంతర్గత సౌందర్యానికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. పొగడ్తలు ఇష్టపడతారు. భాగస్వామి నుంచి మంచి పొగడ్తలను కోరుకుంటారు. ప్రవృత్తి ఇంతవరకు ముందు చెప్పుకున్నట్లు ద్వంద్వ ప్రవృత్తి అవడంతో ప్రేమపై అనుమానం కలిగించేలా ప్రవర్తిస్తారు. తరచూ మారే మూడు కూడా వీరిని ప్రభావితం చేస్తూ ఉంటుంది. వైవాహిక జీవితం సాఫీగా ఉంటుంది. మీనరాశి వారికి అనేక మంది మిత్రులు ఉంటారు. కుటుంబ జీవితం సుఖంగా సాగుతుంది. పిల్లలంటే చాలా ఇష్టత చూపిస్తారు. మిత్రులకి లేదా ఒకరిద్దరు కుటుంబ సభ్యులకి ఇచ్చే ప్రాధాన్యత తమ జీవిత భాగస్వామికి ఇవ్వలేకపోవడంతో కొంత మానసికమైన ఎడబాటుకి కారణం అవుతుంది. ఇటువంటి విషయాల్లో కొంత జాగ్రత్త వహించాలి. సర్దుకుపోయే లక్షణం ఉండడంతో ఇది వీరిని ప్రత్యేకంగా బాధించనిదని చెప్పవచ్చు. ఇప్పుడు మీనరాశిలోని నక్షత్రాల వారి ఫలితాలని పరిశీలిద్దాం. పూర్వభాద్ర. పూర్వభాద్ర నక్షత్రానికి జంతు సంకేతం మగసింహం. పెద్దగా వ్యామోహాలు ఉండవు, అతి ఉండదు. ప్రేమ కానీ శృంగారం కానీ గుట్టుగా ఉండాలనే నైజం కలిగి ఉంటారు. ఎవరి వెంటబడితే వారి వెంట తిరగరు. తమకు అన్ని విధాలుగా నప్పింది అనుకుంటేనే ముందడుగు వేస్తారు. సమయం సందర్భం కావాలి అని భావిస్తారు. తాము చేసే పనులు సమాజపు కట్టుబాట్లకు అతీతంగా ఉండకూడదు అనే అభిప్రాయం ఉంటుంది. ప్రేమ వ్యవహారాలకు దూరంగా ఉంటారు. సంప్రదాయాలంటే గౌరవం ఉంటుంది. ముందుకు చొచ్చుకుపోయే గుణం తక్కువ. వైవాహిక జీవితంలో ఆటుపోట్లు ఎదుర్కొంటారు. తరచూ ఏదో చిన్న చిన్న వివాదాలు ఉంటూనే ఉన్నా వైవాహిక జీవితంలోకి ఇబ్బంది మాత్రం ఉండదు. ప్రత్యేకమైన జీవితం అనేది వీరికి ఉండదు. ఉత్తరాభాద్ర. ఉత్తరాభాద్ర నక్షత్రానికి సంకేతం ఆవు. వీర్యశక్తి అధికంగా ఉంటుంది. ఈ నక్షత్రానికి సంబంధించిన స్త్రీ పురుషులకు శృంగార సామర్థ్యం ఉంటుంది. అయితే విచ్చలవిడిగా బరితెగించినట్లు కాకుండా అదో పవిత్ర కార్యంలా మరో తరాన్నిచ్చే సృష్టి కార్యంగా భావిస్తారు. కోరుకున్న వారి వెంట పడతారు, చిక్కించుకుని దక్కించుకుంటారు. కానీ ఒక్కసారి లోబడితే ఇక వారి మీద ఆసక్తిని కోల్పోతారు. వీరి గుణం తెలుసుకున్న అవతల వారు మరో దారి చూసుకుంటే వీళ్ళు తెగ బాధపడిపోతారు. అంతేగాని తమలో తప్పుందని తెలుసుకోరు. వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలకి లోటుండదు. పెద్దగా పొరపచ్చాలు ఉండవు. కుటుంబ జీవితం కోసం పాటుపడతారు. కుటుంబ సభ్యులందరినీ కలుపుకుపోయే లక్షణం ఉండడంతో వీరు బంధుమిత్రులందరిలోనూ ముఖ్యంగా ఉండడమే కాకుండా కుటుంబ సమస్యలను కూడా నెత్తిన వేసుకుంటారు. రేవతి నక్షత్రం. రేవతి నక్షత్రాన్ని సూచించే జంతువు ఆడ ఏనుగు. ఏనుగుల్ని పరిశీలిస్తే మగ ఏనుగులు ఆడ ఏనుగు కోసం కలవడం ఆడ ఏనుగుని కలవడం కోసమే గుంపులో చేరతాయి. ఏనుగులలో బలమైన ఏనుగు కోసం ఆడ ఏనుగు తపిస్తుంది. తమ ఆధిపత్యాన్ని నిలబెట్టుకోవడం కోసం తక్కిన మగ ఏనుగులతో పోరాడి ఏదైతే నిలబడుతుందో ఆ ఏనుగుకు మనస్ఫూర్తిగా లొంగిపోతుంది. ఇదే లక్షణం రేవతి వారికి ఉంటుంది. ప్రేమ కోసం పోరాటానికైనా వెనుకాడని లక్షణం ఉంటుంది. తాము కోరుకున్న దానికోసం ఎంతైనా తెగిస్తారు, అనుభవిస్తారు, ఆనందిస్తారు. ఈ నక్షత్రానికి అధిపతి బుధుడు కావడంతో ఆకర్షణ కంటే నేర్పు ఎక్కువగా చూపిస్తారు. తమని మెచ్చుకునే భాగస్వామి కోసం ఎంతైనా వెంపర్లాడతారు. తమను మెచ్చుకోనిదే వదిలిపెట్టరు. వీరికి సుఖపడడంతో పాటు సుఖపెట్టడం అనే లక్షణం ఉండడంతో వైవాహిక జీవితం ఆనందంగానే సాగుతుంది. ఈ లక్షణాల్ని ఉండడంతో వీరు ప్రేమికులుగా మంచి మార్కులే సంపాదిస్తారు. ఇవి నక్షత్ర ఫలితాలు. మీనరాశి వారికి మిగిలిన రాశుల వారితో సంబంధాలు ఎలా ఉంటాయో పరిశీలిద్దాం. మీనం, మేషం అగ్నితత్వం, పురుషరాశి, క్రూరరాశిగా చెప్పబడి కుజుడు అధిపతిగా మేషరాశి వారికి చంచల స్వభావం, కోపం, చురుకుతనం, తొందరపాటు ఉంటాయి. చంచల స్వభావం, భావోద్వేగాలు, సముద్రమంత గంభీరత కలిగిన మీనరాశిని జలరాశిగా గుర్తించిన కొందరు పండితుల అభిప్రాయంలో ఆకాశతత్వం కూడా ఇందులో అంతర్లీనంగా ఉంది. ఎన్ని సమస్యలున్నా ఒడిదుడుకులున్నా బయటపడరు. ఈ రెండు రాసుల వారు కలిసినప్పుడు ఎవరి బలం ఎక్కువగా ఉంటే వారి అభిప్రాయం నెగ్గుతుంది. మీనమేష రాశిలోకి సంబంధించిన గ్రహాలు గురుడు, కుజుడు కావడంతో ఇద్దరు సమాన బలాలు కలిగిన వ్యక్తుల మధ్య సంబంధంగా చెప్పవచ్చు. నీరు ఎక్కువైతే నిప్పు ఆరిపోతుంది, నిప్పు పెద్దదైతే నీరు ఆవిరైపోతుంది. ఈ రెండు రాసులకి ఆధిపత్య గ్రహాలైన కుజగురులు మంచి మిత్రులు కావడంతో ఎవరి పరిధులలో వారు చక్కగా మంచి అవగాహనతో ఉండి జీవితాన్ని ఆనందమయం చేసుకుంటారు. గురురాశి వారు స్త్రీ అయి కుజరాశి వారు పురుషుడైతే ఆకాశమే హద్దుగా ఆనందిస్తారు. దీనికి వ్యతిరేకంగా ఉన్న చిన్న చిన్న సమస్యలున్నా బంధానికి మాత్రము లోటు ఉండదు. మిత్రులు, బంధువులు, భాగస్వాముల మధ్య సంబంధాలు అనుకూలంగా ఉంటాయి. జ్యోతిష్ శాస్త్రరీత్యా ఇది శుభదిద్వాదశం అవుతుంది. ప్రేమ వివాహానికి మూడు, మిత్రత్వానికి రెండు, వ్యాపారానికి మూడు పాయింట్లు ఇవ్వవచ్చు. మీనం, వృషభం స్థిరరాశి, స్త్రీరాశి, సౌమ్యరాశి, భూతత్వరాశి, శుక్రుని ఆధిపత్య రాశి అయిన వృషభం వారికి క్రమబద్ధమైన జీవితం, ఊహలలో జీవించడం, పట్టుదల ఉంటాయి.
భూతత్వ జలతత్వాలైన వృషభ మీనాలు అత్యంత అనుకూలమైన తత్వాలు కావడంతో ఈ రాసుల మధ్య సంబంధాలు అనుకూలంగానే ఉంటాయి. ఈ రెండు రాసుల వారు స్నేహం, కళాత్మకమైన ఆలోచనలు, సుఖాభిలాషులు కావడం కారణంగా ఒకరికొకరు అన్నట్లు కలిసిపోతారు. మీనరాశి వారి వాస్తవిక దృక్పథం, ఊహాతత్వం, చక్కగా కలిసిపోయే గుణం కారణంగా ఈ రెండు రాసుల వారి సంబంధాలు అనుకూలంగా ఉంటాయని చెప్పవచ్చు. ఈ రాశ్యాధిపతులైన గురు శుక్రులు పరస్పరం శత్రువులైనా ఇది బంధాలను చెరిపే స్థాయిలో ఉండదు. ఇందు వృషభం స్త్రీదై మీనం పురుషుడిదైనప్పుడు ఈ సంబంధం సానుకూలంగా ఉంటుంది. మిత్రులు, బంధువులు, భాగస్వాముల మధ్య సానుకూలాంశాలు ఉంటాయని చెప్పవచ్చు. ప్రేమ వివాహానికి రెండు, మిత్రత్వం రెండు, ఇతరములకి రెండు పాయింట్లు ఇవ్వవచ్చు. మీనం మిథునం వాయుతత్వం పురుషరాశిగా చెప్పబడి తెలివితేటలు, ద్వంద్వ ప్రవృత్తి కలిగిన బుధుని ఆధిపత్య రాశి అయిన మిథున రాశి వారు ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తుంటారు. నేర్చుకోవాలనే తపన ఎక్కువ, అనేక మందితో పరిచయాలు, సర్దుబాటు గుణం ఉంటాయి. రెండు భిన్న ప్రకృతులకు సంబంధించిన రాసులే. ఒకటి వాయుతత్వం, మరొకటి జలతత్వం. భిన్నమైన ఆలోచనలు, మానసిక ప్రవృత్తులు. ఈ రాశ్యాధిపతులు గురుబుధులు కావడం, మిథునం తార్కికంగా ఆలోచించేవారైతే మీనరాశి వారు ఊహల్లో జీవించే లక్షణం ఉండడం, వీరి ఆలోచనలు వారు సమర్థించకపోవడం వంటి ఉన్నా ఈ రాసుల మధ్య సంబంధాలు ఇచ్చిపుచ్చుకోవడాలు యథాప్రకారం జరుగుతూ ఉంటాయి. అన్నీ మామూలుగానే ఉన్నట్లు కనిపిస్తాయి. మీనరాశి పురుషునిదై మిథునం స్త్రీదైతే సానుకూలత చక్కగా ఉంటుంది. మిత్రులు, బంధువులు, భాగస్వాముల మధ్య సంబంధాలు అనుకూలం. ప్రేమ వివాహానికి ఒకటి, మిత్రత్వానికి ఒకటి, ఇతరములకి ఒక పాయింట్ ఇవ్వవచ్చు. మీనం కర్కాటకం జలతత్వం స్త్రీరాశి, సౌమ్యరాశిగా చెప్పబడి చంద్రుని ఆధిపత్య రాశి అయిన కర్కాటకం వారికి చురుకుతనము, శ్రద్ధ లేకపోవడము, బాధ్యతలంటే అయిష్టత, ఆలోచన కంటే ఆవేశం, భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. పరిస్థితుల ప్రభావానికి లోనవుతారు, ఆందోళన పడుతూ ఉంటారు. జలతత్వానికి చెందిన రాసులు కావడం, వీరి మధ్య సంబంధాల్లో వాస్తవికత మరియు హేతువుల కంటే భావోద్వేగానికి ఎక్కువ ప్రాధాన్యం ఉండడం జరుగుతుంది. ఈ రాశ్యాధిపతులైన గురుచంద్రులు మిత్రులు కావడం, గురునికి స్థానం ఉచ్చస్థానం కూడా. ఇద్దరూ ఓదార్పుని, ఆలంబనను కోరుకునే వారై ఉండడం కారణంగా వీరి సంబంధాలు అనుకూలంగా ఉంటాయి. కర్కాటక రాశి వారికి ఏం కావాలో, ఎలా పంచుకోవాలో మీనరాశి వారికి తెలిసినట్లు మరెవరికీ తెలియదు. ఎక్కడ ఒదిగి ఉండాలో తెలిసిన వారు కావడంతో అనుకూలత చక్కగా ఉంటుంది. మిత్రులు, బంధువులు, భాగస్వాముల మధ్య ఇవే ఫలితాలు ఉంటాయి. ప్రేమ వివాహానికి మూడు, మిత్రత్వానికి మూడు, ఇతరములకి మూడు పాయింట్లు ఇవ్వవచ్చు.
మీనం సింహం అగ్నితత్వం, పురుషరాశి, క్రూరరాశిగా చెప్పబడి రవి ఆధిపత్య రాశిన సింహం వారికి క్రమబద్ధమైన జీవితం, సూక్ష్మ పరిశీలన, పట్టుదల, జిడ్డు స్వభావం, ఎవరి మీద నమ్మకం పెట్టుకోని లక్షణం, పొగడ్తలంటే ఇష్టత ఉంటాయి. సింహ మీనరాశులు పరస్పరం అష్టషష్టక రాశులు. ఒకటి అగ్నితత్వం, మరొకటి జలతత్వం. ఒకరు అనుభవానికి ఓటేస్తే మరొకరు భావోద్వేగాలకు పెద్దపీట వేస్తారు. అయినా ఈ రెండు రాశుల మధ్య సంబంధాలు అనుకూలంగానే ఉంటాయి. దీనికి గల కారణం ఈ రాశ్యాధిపతులైన రవిగురులు మిత్రగ్రహములై అనుకూల స్థితిని కలిగిస్తారని చెప్పవచ్చు. సింహరాశి వారి నిజాయితీ, ముక్కుసూటి జనము, మీనరాశి వారి ఆలోచనాత్మక ధోరణి, తాత్విక దృష్టి ఈ సంబంధానికి బలాన్ని కలిగిస్తాయని చెప్పవచ్చు. అభిప్రాయ భేదాలు ఉన్నా వాటిని సరిదిద్దుకుని అనుకూలమైన స్థితిని కల్పించుకునే మనస్తత్వం వీరి అన్యోన్యతకు కారణం అవుతుంది. స్థిరరాశి లక్షణాలు దుస్వభావంలోనూ అంతర్లీనంగా ఉండడంతో ఈ రాసుల వారి సంబంధాలు అనుకూలంగా ఉంటాయి. సింహరాశి పురుషునిదై మీనం స్త్రీజైతే మరింత అనుకూలంగా ఉంటుంది. మిత్రులు, బంధువులు, భాగస్వాముల మధ్య ఇవే సంబంధాలు ఉంటాయి. ప్రేమ వివాహానికి మూడు, మిత్రత్వానికి రెండు, ఇతరములకు మూడు పాయింట్లు ఇవ్వవచ్చు. జ్యోతిషం ప్రకారం ఇది శుభషష్టాష్టకం. మీనం కన్య భూతత్వం, స్త్రీరాశి, సౌమ్యరాశిగా చెప్పబడి బుధుని ఆధిపత్య రాశి అయిన కన్యావారికి మంచి జ్ఞానము, ద్వంద్వ ప్రవృత్తి, గుంభనంగా ఉండడము, తెలివితేటలు ఉంటాయి. గురుబుధుల సంబంధం గురించి ఇంతకు ముందర చర్చించాం. ఇక్కడ భూతత్వానికి జలతత్వంతో సానుకూల సంబంధం ఉన్నప్పటికీ ఈ రెండు రాశులు పరస్పరం ఒకదానికొకటి ఎదురు రాశులు కావడం, ఇందులో కన్యారాశి హేతుబద్ధంగా నిర్మాణాత్మకంగా వ్యవహరిస్తే మీనరాశి భావోద్వేగాలు అతీంద్రియ బుద్ధిని అనుసరించి నడుస్తుంది. ఈ కారణంగా ఈ రెండు రాశుల వారి సంబంధాలు అనుకూలమైనవనే చెప్పవచ్చు. మీనరాశి పురుషునిదై కన్యారాశి స్త్రీదైతే ఈ సంబంధాలు సానుకూలంగా ఉంటాయి. ఈ రాశులకు సంబంధించిన మిత్రులు, బంధువులు, వ్యా భాగస్వాముల మధ్య అనుకూలమైన సంబంధాలు ఉంటాయని చెప్పవచ్చు. ప్రేమ వివాహానికి రెండు, మిత్రత్వానికి రెండు, ఇతరములకి రెండు పాయింట్లు ఇవ్వవచ్చు. మీనం తుల వాయుతత్వం, పురుషరాశి, శుక్రుడు అధిపతిగా చెప్పబడిన తులారాశి వారికి మంచి తెలివితేటలు, సమయస్ఫూర్తి, అన్నింటినీ సమన్వయపరచుకోవడంతో పాటు ఎక్కడ పెరగాలో ఎక్కడ తగ్గాలో తెలిసిన వారని చెప్పవచ్చు. వాయువుకి జలానికి ఒకదానితో ఒకటికి సంబంధం లేకపోవడం, ఈ రాసులకు అధిపతులైన గురు శుక్రుల మధ్య సహజ వైర స్థితి ఉండడం కారణంగా ఈ రాసుల వారి సంబంధం అంత అనుకూలంగా ఉండదనే చెప్పవచ్చు. ఇద్దరివి భిన్నమైన ప్రకృతులు.
తమ తమ పరిధుల్లో ఉన్నతంగా ఉన్నతమైన వారిగా ఉండడం ప్రధానమైన అంతరంగా చెప్పవచ్చు. ఇక్కడ ఇద్దరి మధ్య సఖ్యతకు అవకాశాలు తక్కువ. ఒకవేళ కలిసి ఉన్నట్లు కనిపించినా మానసిక అంతరం ఎక్కువగా ఉంటుంది. జ్యోతిషం ప్రకారము ఇది అష్టషష్టకం కావడంతో వీరి సంబంధం అంత అనుకూలం కాదు. బంధువులు, మిత్రులు, భాగస్వాముల మధ్య సంబంధాలు అనుకూలం కాదనే చెప్పవచ్చు. ప్రేమ వివాహానికి ఒకటి, మిత్రత్వానికి ఒకటి, ఇతరములకి ఒక పాయింట్ ఇవ్వవచ్చు. మీనం వృశ్చికం జలతత్వం స్త్రీరాశి సౌమ్యరాశిగా చెప్పబడి కుజుడు అధిపతిగా చెప్పబడిన వృశ్చిక రాశి వారికి సూక్ష్మ పరిశీలన, క్రమబద్ధమైన జీవితం, జిడ్డు స్వభావం, ఎవరిని నమ్మకపోవడం వంటి లక్షణాలుంటాయి. రెండు జలతత్వ రాశులే. ఈ రెండు రాశుల మధ్య తెలియని ఆకర్షణ ఉందనే విషయాన్ని గమనించవచ్చు. ఈ రాశులకు సంబంధించిన ఆధిపత్య గ్రహాలైన గురుకుజుల వలె ఈ రాశి వ్యక్తుల మధ్య సంబంధం అనుకూలంగా ఉంటుంది. అయితే వీరి మధ్యలో భావోద్వేగాలు విశేషమైన పాత్రను పోషిస్తాయి. ఏదైనా ఇబ్బంది ఏర్పడినప్పుడు దానికి కారణం వీరిలోని ఈ భావోద్వేగాలే. ఇది మినహాయిస్తే ఈ రెండు రాసుల వారి సంబంధం అత్యంత అనుకూలంగా ఉంటుందనే చెప్పవచ్చు. వృశ్చికం పురుషునిదై మీనం స్త్రీదైనప్పుడు మంచి సానుకూలత ఉంటుంది. మిత్రులు, బంధువులు, భాగస్వాముల మధ్య సంబంధాలు అత్యంత అనుకూలంగా ఉంటాయి. ప్రేమ వివాహానికి మూడు, మిత్రత్వానికి మూడు, ఇతరములకి మూడు పాయింట్లు ఇవ్వవచ్చు. మకరం ధనుస్సు అగ్నితత్వం పురుషరాశి క్రూరరాశిగా చెప్పబడి గురుడు అధిపతిగా చెప్పబడిన ధనురాశి వారు ఆకర్షణీయమైన రూపము, మంచి జ్ఞానము, తెలివితేటలు, ద్వంద్వ ప్రవృత్తి, తమకు కావలసినది సాధించుకునే లక్షణం ఉంటుంది. అగ్నికి నీటితో వైరుధ్యం ఉన్నా ఈ రాశులకి అధిపతిగా ఈ గురుడే ఉండడం కారణంగా వీరి సంబంధం అనుకూలమనే చెప్పవచ్చు. ఈ రెండు రాసుల వారి తత్వం ఒకటే కావడం, అనేక విషయాల్లో ఏకాభిప్రాయం ఉండడం ఈ రాసుల ప్రత్యేకతగా చెప్పవచ్చు. మానవతావాదం, ధార్మిక బుద్ధి కలిగి ఉంటారు. మీనరాశి వారు ఊహల్లో జీవించే గుణము, ధనురాశి వారు అనుభవానికి, స్వేచ్ఛాబుద్ధికి చిన్న చిన్న అవాంతరాలు ఏర్పడినా అన్యోన్యత విషయంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవనే చెప్పవచ్చు. ధనురాశి పురుషునిదై మీనం స్త్రీదైతే చాలా అనుకూలంగా ఉంటుంది. ఇదే స్థితి మిత్రులు, బంధువులు, భాగస్వాముల మధ్యలోనూ కనిపిస్తుంది. ప్రేమ వివాహానికి మూడు, మిత్రత్వానికి రెండు, ఇతరములకు రెండు పాయింట్లు ఇవ్వవచ్చు. మీనం మకరం భూతత్వం స్త్రీరాశి సౌమ్యరాశిగా చెప్పబడి శని ఆధిపత్య రాశి అయిన మకరం వారు ప్రజ్ఞ, కొత్త విషయాల గ్రహింపు, తెలివితేటలు, చురుకుతనము, స్వేచ్ఛాప్రవృత్తి కలిగి ఉంటారు. నీరు భూమిపై గల ప్రాణుల పోషణకు సహకరించడంలో భూ సామర్థ్యం పెరుగుతుంది. నీటికి ఆధారం భూమి కూడాను. చరరాశి స్వభావం కలిగిన మకర రాశి సంపూర్ణ జలరాశి అయిన మీనంతో సంబంధం సాధారణంగా ఉంటుంది. సరి అయిన అవగాహన లేకపోవడం ఈ రాసుల వారి మధ్యన ఏర్పడే చిన్న సమస్య. మకర రాశి వారి రక్షణాత్మక ధోరణి, మీనరాశి వారి స్వేచ్ఛా ప్రవృత్తి కొన్ని భావోద్వేగాల్ని అదుపు చేస్తాయి కూడా. ఈ అదుపుతోనే వీరి సంబంధాలు కాలాంతరంలో సానుకూలపడి అత్యంత అనుకూలమైన సంబంధంగా మారతాయి. మకర రాశి పురుషునిదే, మీనం స్త్రీదైనప్పుడు అనుకూలత ఉంటుంది. మిత్రులు, బంధువులు, భాగస్వాముల మధ్య అనుకూలత ఉంటుంది. ప్రేమ వివాహానికి రెండు, మిత్రత్వానికి రెండు, ఇతరములకి రెండు పాయింట్లు ఇవ్వవచ్చు. మీనం కుంభం వాయుతత్వం పురుషరాశిగా చెప్పబడి శని ఆధిపత్యం కలిగిన కుంభరాశి వారికి క్రమబద్ధమైన జీవితం, సూక్ష్మ పరిశీలన, వాస్తవికత కంటే ఊహల్లో జీవించడం, పట్టుదల ఉంటాయి. ఈ రెండు మూలకాల కలయిక అనుకూలం కాదు. భూమిపై ఏర్పడే విపత్తులన్నిటికీ అంటే సునామీలు, తుఫాన్లకు ఈ రెండు తత్వాలే కారణం అవుతాయి. ఈ రెండు తత్వాలు సమపాళ్ళలో ఉన్నప్పుడే కలిసి పనిచేసే స్థితి ఏర్పడుతుంది. పైన చెప్పుకున్నట్లు వారి వారి పరిధుల్లో భిన్నమైన లక్షణాలు కలిగి ఉండడం ప్రత్యేకంగా గమనించవచ్చును. వీరి ప్రవర్తన దీనికి అనుగుణంగానే ఉంటుంది. చూసేవారికి వీరు ఎలా కాల్సి కాపురం చేస్తున్నారా అనిపించే విధంగా ఉన్నా వీరి మధ్య సంబంధం సాధారణంగా ఉంటుందని మాత్రం చెప్పవచ్చు. జ్యోతిషం ప్రకారము ఈ ద్విద్వాదశాలు అంత అనుకూలమైనవి కావు. మిత్రులు, బంధువులు, భాగస్వాముల మధ్య సంబంధాలు సాధారణంగా ఉంటాయి. ప్రేమ వివాహానికి రెండు, మిత్రత్వానికి రెండు, ఇతరములకు రెండు పాయింట్లు ఇవ్వవచ్చు. మీనం మీనం జలతత్వం స్త్రీరాశి సౌమ్యరాశిగా చెప్పబడి గురుని ఆధిపత్య రాశి అయిన మీనరాశి వారు భావోద్వేగాలు, చిన్న చిన్న విషయాల గురించి సైతము ప్రతిస్పందించే చర్చల స్వభావం ఉంటాయి. మీనరాశి వారికి మీనరాశి వారితో సంబంధాన్ని పరిశీలిస్తే ఇద్దరూ ఒకే రకమైన తత్వం కలిగి ఉండడంతో వీరి మధ్య సంబంధం అత్యంత అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. భావోద్వేగాలు అతిగా అడ్డుపడకుండా తగు జాగ్రత్త తీసుకుంటే అత్యుత్తమమైన సంబంధమని కూడా చెప్పవచ్చు. మిత్రులు, బంధువులు, భాగస్వాముల మధ్య సానుకూలత ఉంటుంది. ప్రేమ వివాహానికి మూడు, మిత్రత్వానికి మూడు, ఇతరములకు మూడు పాయింట్లు ఇవ్వవచ్చు. ఇప్పటి వరకు చెప్పుకున్న ఫలితాలు రెండు రాసుల లక్షణాలు, ఆ రాశీనాథులు వారి కారకత్వాలను అనుసరించి సూచనగా చెప్పబడినవి. ఈ ఫలితాలు మరింత స్పష్టంగా తెలియాలంటే మొత్తం జాతకం పరిశీలిస్తే ఒక అవగాహనకు రావచ్చు. శుభం భూయాత్.